హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను లలిత అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నేను ఇవాళ atomy spirulina యొక్క టెస్టిమోనీ చెప్దామని మీకు ఈ వీడియో చేస్తున్నానండి. నేను వచ్చేసి 2 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి నాకు మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్, నిస్సత్తువ ఇవన్నీ ఉండేవండి. అది ఎందువల్ల అంటే నాకు ఇప్పుడు 50 ఇయర్స్ మెనోపాజ్ టైం అన్నమాట. మెనోపాజ్ వల్ల చాలా ఇబ్బందులు పడేదాన్ని నేను. చాలా నిస్సత్తువగా ఉండేది, చాలా విపరీతమైన నీరసంగా ఉండేది. వంట కూడా చేసుకొని తినే స్టేజ్ ఉండేది కాదు. అలాంటి స్టేజ్లో నాకు atomy spirulina దొరికిందండి. అంటే అప్పుడే అది లాంచ్ అయినప్పుడు వెంటనే నేను ఫస్ట్ ఆర్డర్లోనే atomy spirulina పెట్టేసుకున్నాను. నాకు వచ్చేసి స్టార్టింగ్లో చేతి జాయింట్ పెయిన్స్ కూడా ఉండేవి. ఒక 2 రోజుల్లోనే చేతి జాయింట్స్ పెయిన్ మొత్తం తగ్గిపోయింది. అంటే గిన్నెలు పట్టుకోవడం ఇబ్బంది అయ్యేది, ఏదైనా చేతిలో చీపురు పట్టుకున్న ఇబ్బంది అయ్యేది, అలా జాయింట్ పెయిన్స్ ఉండేవి. ఆ జాయింట్ పెయిన్స్ 2 డేస్లోనే రిలీఫ్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి నాకు బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు అని చెప్పాను కదండి. వీటన్నిటికీ ఒక 15 డేస్ చాలా హెవీ అయిపోయాయి అన్నమాట. హెవీ అయిపోయి తర్వాత నెక్స్ట్ 16th day నుంచి తగ్గడం మొదలుపెట్టాయి. హెవీ అయిపోయినప్పుడు నేనేం భయపడకుండా అట్లాగే అవి ఆ spirulinaని కంటిన్యూ చేశాను. దీంతోపాటు వాటర్ కూడా బాగా నేను తీసుకుంటూ ఉంటానండి. వాటర్ కూడా బాగా తాగాలి. 3 to 4 litres water ఖచ్చితంగా రోజుకి తాగాల్సిందే అండి. ఇంకొక కొత్త టెస్టిమోనీ ఏంటంటే నాది ఇప్పుడు వచ్చేసి మా అమ్మకి, మా మదర్కి వచ్చేసి 90 ఇయర్స్ అండి. తనకి 90 ఇయర్స్ మదర్. తను ఇప్పుడు ఈ మధ్య కాలంలో తను బెడ్ రిడన్ అయిపోయింది. ఆర్థరైటిస్ వల్ల కాళ్ళు పనిచేయట్లేదు. తనకి మొత్తం A to Z చంటి పిల్లలకి చేసినట్టు మొత్తం సర్వీస్ చేయాలండి. ఇంకోటి ఏంటంటే ఈ మదర్ని చూసుకోవడమే కాకుండా ఇంటి పని, వంట పని, ఆల్ ఇన్ వన్ అన్నమాట. పని మనిషి కూడా లేదు. ఇల్లు కూడా పెద్ద ఇల్లు అండి మాది. మొత్తం పని అంతా నేనే చేసుకోవాలి.
ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ని పనులు మేనేజ్ చేసుకోగలుగుతున్నాను నేను దేనివల్ల అంటే atomy spirulina వల్ల. atomy spirulina రోజుకి 2 వేసుకుంటాను నేను, దానివల్ల మేనేజ్ అవుతుంది. అంటే మనకి ఇంకొకటి ఏంటంటే మెనోపాజ్ టైంలో లేడీస్కి కాల్షియం డిఫిషియన్సీ, ఐరన్ డిఫిషియన్సీ ఉంటుంది. దీనికోసం మల్టీవిటమిన్స్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు చాలామంది. మల్టీవిటమిన్ ప్లేస్లో spirulina ని వాడొచ్చండి. ఇది ఏం లేదు, ఫుడ్డే అండి. సూపర్ ఫుడ్ అని కూడా అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు మనం వాడే ఈ spirulina అనేది ఏంటంటే నాన్ కెమికల్ అన్నమాట. దానివల్ల కెమికల్ లేకుండా మంచి మనం ఆహార పదార్థాన్ని తీసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా వాడి చూడండి. నేను వాడి చూసి చెప్తున్నాను మీకు. మీరు కూడా వాడి చూడండి. ఓకే అండి, thank you.